జై బాలయ్య. అఖండ.
ఆ.
ఆ సినిమా ఒక సంచలనం కదా తెలుగులో.
అవునవును, ఒక ప్రభంజనం లాంటిది.
ఆ విజయం తర్వాత మళ్ళీ అదే బాలకృష్ణ బోయపాటి కాంబో ఇప్పుడు Akhanda 2 Thaandavam. మొన్న టీజర్ వచ్చింది.
ఉమ్, వచ్చింది. సోషల్ మీడియాలో అయితే పెద్ద రచ్చే జరుగుతుంది.
అదే నేను చూశాను. అంటే కొంతమందికి విపరీతంగా నచ్చేసింది, ఇంకొందరేమో ఏమో అంటున్నారు. మిశ్రమ స్పందనన్నమాట. అందుకే ఈరోజు దీని గురించే కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
తప్పకుండా, ఎందుకంటే అఖండ అంచనాల్ని బాగా పెంచేసింది. ఇప్పుడు టీజర్ రాగానే సహజంగా బాలయ్య మార్క్, ఆ, బోయపాటి టేకింగ్, Thaman music, వీటి గురించే డిస్కషన్ అంతా.
అవును.
అయితే కేవలం పాజిటివ్గానే కాదు, కొన్ని విమర్శలు, ఆ, వేరే సినిమాల పోటీ, ఇవి కూడా ఉన్నాయిగా.
కరెక్ట్. ఇక్కడొక విషయం, టీజర్ చూడగానే చాలామంది రియాక్షన్ ఏంటంటే Goosebumps అని ఇంగ్లీష్లోనే చెప్పేస్తున్నారు.
ఆహా, అది నిజం. ఆ పదం బాగా వాడుతున్నారు.
బాలకృష్ణ స్క్రీన్ ప్రెజెన్స్, ఆ లుక్, దానికి తోడు తమన్ బీజిఎం, ఈ Power-packed combo ఆ గూస్ బంప్స్కి కారణమనిపిస్తోంది. ఏమంటారు?
ఖచ్చితంగా. బాలకృష్ణ డైలాగ్స్ గాని, యాక్షన్, ఆ యాటిట్యూడ్, అదొక పూర్తి ప్యాకేజ్లా ఫీల్ అవుతారు జనం. ఆయన స్క్రీన్ మీద కనిపిస్తే చాలు, ఒక ఎనర్జీ వస్తుంది.
నిజమే.
కానీ అదే సమయంలో ఇంకో మాట కూడా వినిపిస్తోంది, same old story different day అని. అంటే కథ మళ్ళీ రొటీన్గా ఉంటుందా అనే అనుమానం.
మ్మ్, ఆ విమర్శ కూడా ఉంది. అయినా ఫ్యాన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే వాళ్ళకి కావాల్సిందే ఎంటర్టైన్మెంట్. అందుకేనేమో ఎంటర్టైన్మెంట్ గ్యారంటీడ్ అని ధీమాగా ఉన్నారు.
అవును, వాళ్ళ నమ్మకం అది. ముఖ్యంగా తమన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలివేషన్ సీన్లకి ప్రాణం పోస్తుంది.
అదే ఒక్కొక్కసారి అనిపిస్తోంది, the background score steals the show అని. కథ సంగతి ఎలా ఉన్నా ఈ టెక్నికల్ అంశాలు ప్లస్ అవుతాయని అనుకుంటున్నారు.
ఇక్కడే ఆ కాంబినేషన్ బలం బయటపడుతుంది. చూడండి, సింహ, లెజెండ్, అఖండ అన్నీ బ్లాక్ బస్టర్స్. అందుకే track record speaks for itself అంటున్నారు.
అవును, ఆ ట్రాక్ రికార్డ్ చూసే కదా ఇంత హైప్.
కానీ ప్రతిసారీ అదే మ్యాజిక్ రిపీట్ అవ్వడం అనేది కొంచెం ఆలోచించాల్సిన విషయమే. అంచనాలు మరీ ఎక్కువైపోయాయి.
అదే టైంలో ఇంకో పెద్ద సినిమా కూడా వస్తోందని టాక్, పవన్ కళ్యాణ్ ఓజీ.
ఆ, విన్నాను. ఒకవేళ రెండూ ఒకేసారి వస్తే అది నిజంగా క్లాష్ ఆఫ్ the టైటన్స్లా ఉంటుంది.
బాక్సాఫీస్ దగ్గర పెద్ద పోటీ అన్మాట.
ఇది ఇంకో ప్రశ్న లేవనెత్తుతుంది. సినిమాకి కంటెంట్ ముఖ్యమా, లేక ఆ హీరో ఇమేజ్, ఆ ఫ్యాన్ బేస్ ముఖ్యమా? ఇప్పుడు బాలకృష్ణ ఫ్యాన్స్ ఏమంటారు? He's not just a hero, he's a vibe అంటారు.
ఆ వైబ్, దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? కేవలం స్టార్డమా లేక ఇంకేదైనానా?
అదే, అది కేవలం స్టార్డమ్ కాదు. ఆయన పర్సనాలిటీకి, ఆయన చేసే పాత్రలకి ఫ్యాన్స్కి ఒక రకమైన కనెక్షన్. అది మాటల్లో చెప్పడం కష్టం.
ఆ వైబ్ సినిమాని నిలబెడుతుందా లేక కథే ముఖ్యమా?
Interesting point. సరే, ఇంక టీజర్లో టెక్నికల్గా మ్యూజిక్ వాల్యూమ్ గురించి కూడా కొందరు కామెంట్స్ చేశారు. కొంచెం తక్కువగా ఉందన్నారు.
అవును, దానిమీద కూడా చర్చ నడుస్తోంది. కొంతమందేమో లెస్ వాల్యూమ్ మోర్ ఇంపాక్ట్ అని కూడా అంటున్నారు.
అంటే తక్కువ సౌండ్తోనే ఎక్కువ ప్రభావం చూపిస్తుందని వాళ్ళ ఉద్దేశం కావచ్చు.
కావచ్చు. లేదా అది జస్ట్ టెక్నికల్ ఇష్యూనా లేక కావాలనే సౌండ్ డిజైన్లో అలా చేశారా చెప్పలేం. కాని ఇలాంటి చిన్న విషయాలు కూడా గమనిస్తున్నారంటే ఆడియన్స్ ఎంత ఇన్వాల్వ్ అయ్యారో తెలుస్తుంది.
మొత్తానికి ఈ Akhanda two Thaandavam teaser ఒకవైపు Balayya Boyapati combo craze, mass appeal, fans పూనకాలు.
మరోవైపు రొటీన్ కథేమోనన్న అనుమానాలు, విమర్శలు, పోటీ.
ఈ రెండిటి మధ్యలో ఉంది సినిమా. దీని ప్రయాణం ఎలా ఉంటుందో చూడాలి.
ఖచ్చితంగా. కంటెంట్ వర్సెస్ వైబ్, ఆ, అంచనాలు వర్సెస్ రియాలిటీ, ఇవన్నీ విడుదలయ్యాకే తెలుస్తాయి. టీజర్ అయితే మాత్రం అంచనాలను పెంచింది, డిస్కషన్ స్టార్ట్ చేసింది.
ముగించే ముందు ఒక ఆలోచన. ఈ కొన్ని నిమిషాల టీజర్ చూసి సినిమా హిట్టా ఫట్టా అని చెప్పగలమా? First reactions, social media trends ఇవి ఎంతవరకు కరెక్ట్?
అది ఎప్పుడూ ఉండే ప్రశ్నే. అసలు విషయం సినిమాలో ఉంటుంది. రిలీజ్ టైమింగ్, ప్రమోషన్స్, చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి.
కరెక్ట్. సో చివరి మాట ఏమిటంటే వెయిట్ అండ్ సీ. ఆలోచించాల్సిన విషయం ఇది. జై బాలయ్య.